హలో ఫ్రెండ్స్, ఈరోజు పెసరట్టు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, ఉప్మా పెసరట్టు చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్. దీనికి ఉప్మా చేయడం కొంచెం పర్ఫెక్ట్గా చేస్తే పెసరట్టు ఉప్మా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, దీనికి మెయిన్గా అయిన ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఫస్ట్ మనం దీనికోసం పెసరట్టుని నానబెట్టుకుందాము. దానికోసము ఇలా పెసర్లు తీసుకుందాము. వీటిని ముందు రోజే నానబెట్టుకుంటే మనకి గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మనము వీటిని ముందు రోజే నానబెట్టుకుందాము. సో చూసారు కదా, రెండు గ్లాసుల పెసర్లు తీసుకుంటే ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఇక్కడ మీరు బియ్యం ఏదైనా తీసుకోండి, నార్మల్ బియ్యం అయినా సరే, సోనా మసూరి, రేషన్ బియ్యము, ఇలా ఇడ్లీ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఇడ్లీ రైస్ తీసుకుంటున్నాను. సో ఒక గ్లాసు, రెండు గ్లాసుల పెసర్లు తీసుకుంటే ఒక గ్లాసు బియ్యం తీసుకొని మంచిగా కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. ఓవర్ నైట్ నానబెట్టేసుకుందాం. ఇలా నానిన వాటిని మార్నింగ్ మనము రుబ్బేసుకోవచ్చు. సో ఇలా మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకొని వాటర్ వేసుకొని, చెప్పాను కదా, ఓవర్ నైట్ నానబెట్టేసుకుందాము. ఇలా నానిన మన పెసర్లని మార్నింగ్ మంచిగా కడిగేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఇలా మంచిగా నానింది. ఇలా నానిన వాటిని గ్రైండర్ జార్లో వేసుకొని మంచిగా ఒక కొంచెం పెద్ద సైజు అల్లం ముక్క అల్లం ముక్క తీసుకొని దాన్ని మంచిగా పొట్టు తీసేసి మంచిగా కట్ చేసుకొని వేసుకుందాము. అల్లం ఘాటు తగిలితే మనకి మంచిదండి. సో కాబట్టి మీకు పిల్లలకి అంత ఇష్టం లేదు అనుకుంటే ఈ అల్లము అవాయిడ్ చేయండి. కాకపోతే ఇది వేస్తే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి ఒక మీడియం సైజు అల్లం ముక్క తీసుకొని ఇలా మంచిగా కట్ చేసుకొని ఇది కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనం ఈవెన్గా కలుస్తుంది ఉప్పు కాబట్టి ఇలా ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. కొన్ని నీళ్ళు వేసుకుందాం, తగినన్ని నీళ్ళు, మరీ ఎక్కువగా వేయకండి. ఇలా తగినన్ని నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఇట్లా మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని మనము దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో చాలా ఇంపార్టెంట్, ఉప్మా కొంచెం గట్టిగా అవ్వకూడదు, అలాగని కొంచెం లూజ్గా కూడా అవ్వకూడదు, అలాగని కొంచెం చూసుకొని చేసుకుందాము. సో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువగా ఆయిల్ వేసుకోవద్దు. దీంట్లో కూడా ఏమీ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం ఆవాలు ఉంటే జీలకర్ర వేయండి, కొద్దిగా పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు వేసి నీళ్ళు వేసేసుకుందాము. ఇక్కడ ఒక గ్లాసు ఉప్మా తీసుకుంటే, మీరు రవ్వ తీసుకుంటే రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. దానికి తగినంత ఉప్పు వేసుకొని, ఇక్కడ నేను ఒక గ్లాస్ కూడా వేయట్లేదు, జస్ట్ హాఫ్ గ్లాస్ వేస్తున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. మీరు ఒక గ్లాస్ వేసుకుంటే రెండు గ్లాసుల నీళ్ళు వేసుకొని కొంచెం కలిపేసుకొని ఇలా చూసారు కదా, మంచి కొంచెం జారుడుగా అవ్వాలి మనకి ఉప్మా. ఇంకా స్టవ్ బంద్ చేసేయండి, మరీ ఎక్కువసేపు స్టవ్ మీద పెడితే గట్టిగా అయిపోతుంది.
కాబట్టి ఇంకా బంద్ చేసేసి pesarattu వేసుకుందాము. కొంచెం ఎమ్మటే వేసేసుకోండి pesarattu, ఎందుకంటే ఉప్మా చల్లారే కొద్దీ మనకి ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి వెంబటే వేసేసుకుందాము. సో ఇలా పెంకుకి మంచిగా కొంచెం ఇలా ఆనియన్ రాసేసి ఇంకా మనం pesarattu వేసుకొని దాని మీద మనము రెడీ చేసి పెట్టుకున్న ఉప్మా ఉంది కదా, అది కూడా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా నెయ్యి లేదంటే నూనె ఏదైనా వేసుకోండి. ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నాను. సో చూసారు కదా ఈజీగా ఎలా వస్తుందో మనకి రాసుకోవడం. ఇలా కొంచెం జారుడుగా చేసుకుంటే మనకి ఇలా స్ప్రెడ్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా, నెయ్యి అన్నా నూనె అన్నా ఏదైనా వేసుకోండి. సో చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకోండి, ఇంట్లోనే చేసుకోండి, హైజీనిక్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. బయట మీరు వెళ్ళి తినేదానికన్నా ఇలా ఇంట్లో హ్యాపీగా చేసుకున్నారనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు, మీరు కూడా మంచిగా తృప్తిగా పెట్టామని మనకి కన్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, దీన్ని పల్లి చట్నీ, టమాటా చట్నీ దేంతో అయినా సర్వ్ చేయండి.